అందరికీ షలోం. ప్రార్థన. మహిమగల తండ్రి, ఆలోచనకర్త, అద్వితీయుడా, అగోచరుడా, ఉన్నవాడు అనువాడు అన్న తండ్రి, నిరంతరం జీవించుచు ఉన్నవాడా, అల్ఫయు ఒమేగా అయిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అనుదిన వాక్య ధ్యానములో తండ్రి ప్రతిరోజు మాతో మాట్లాడుచు మమ్మలను పవిత్రత వైపు, పరిశుద్ధత వైపు నడిపించుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, చరిత్ర గ్రంథాలలో రాసినటువంటి ప్రతి ఒక్క విషయములను మా మేలు కోసమే, మా జ్ఞానం కోసమే పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వ్రాయించి పెట్టారని మేము విశ్వసిస్తూ ముందుకు కొనసాగుతూ ఉండగా వాటిలోని మర్మములను, జ్ఞానయుక్తమైన వాటిని మేము నేర్చుకొని తెలుసుకొని మా గమనములకు తెచ్చుకొని దాన్ని మేము తప్పిపోకుండా నీ అందు భయభక్తులు గలవారమై విశ్వాసముతో ముందుకు కొనసాగులాగున మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చావు గోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను, చావు గోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను, జీవి కిరీటముగా వేయును నీ శిరస్సు మీద, జీవ కిరీటముగా వేయును. ఆ కారణముచే యావే సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగుయా శుభ సంస్తుతి చేయవే మనసా, యాశ్వ సంస్తుతి చేయుమానా జీవమాయా శువనీదు పావనానా మము స్తుతించుమా. నా అంతరంగము లో వసించునో సమస్తము ఆ కారణము చే యాశ్వ సంస్తుతి చేయవే మనసా. సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ 9వ అధ్యాయంలో అఫియాకు పుట్టిన బెకోరతు కుమారుడైన సెరోకుకు జననమైన అబీయేలు కుమారుడు కీషు గొప్ప ధనవంతుడు. అతను బెన్యామీయుడు. కీషు యొక్క కుమారుడు సౌలు. అయితే కీషుకు గార్ధాబము తప్పిపోవటం వలన తన కుమారుని వెతికి తీసుకురమ్మని కుమారుని పనివారిని పంపించినప్పుడు సౌలు ఎఫ్రాయిము మన్యము, షలిషా దేశము, షయలీము దేశము, బెన్యామీనుల ఈ యొక్క ప్రదేశాలన్నీ తిరిగినప్పటికీ గార్ధబము కనిపించకపోగా సూపు దేశము వస్తారు సౌలు పనివాడు. అప్పుడు వచ్చినప్పుడు సూపులో కూడా కనపడకపోయేప్పటికీ పనివాడు ఇక్కడ ఒక దైవజనుడు ఒకరు ఉన్నారు, అతని యొద్దకు వెళ్ళినప్పుడు మనం ఎటు వెళ్ళాల్సింది ఆయన చెప్తాడు అని పనివాడు సలహా ఇచ్చినప్పుడు మరి సౌలు అతనికి ఇవ్వటానికి మన దగ్గర ఏమున్నది, ఏమీ లేదు కదా అని పనివాడితో అనినప్పుడు, నా దగ్గర పావు తులము వెండి ఉన్నది, అది ఇచ్చి మరి ఆ యొక్క దీర్ఘదర్శిని ప్రవక్తను మనం ఎటు వెళ్ళాల్సిందో కోరదాము, అడుగుదాము అని అడిగినప్పుడు మంచిది అని మరి అటు వెళ్తున్నప్పుడు ఎదురుపడ్డ కన్యకలను ఇక్కడ ప్రవక్త దీర్ఘదర్శి ఎక్కడ ఉన్నారు అని అడిగినప్పుడు వారు చెప్తారు. ఆ కొండ ఎక్కుతుండగా ప్రవక్త అయిన సమూయేలు వారికి కనబడగా ఆ సమూయేలుని అడుగుతారు, ఇక దీర్ఘదర్శి ఎవరంటే నేనే ఆ దీర్ఘదర్శిని అని ఆ సమూయేలు గారు సౌలుతో అంటారు. అప్పుడు ఎప్పటి నుంచో నిన్ను కలవాలి, నాకు అదోనే వారు ఒక ప్రవచనాన్ని తెలియజేశాడు. ఏంటంటే బెన్యామీనీల నుండి ఒక అతనిని తిరిపిస్తాను, ఫిలిష్తీయుల చేతుల నుంచి ఇజ్రాయేల్ను రక్షిస్తాను అని నాకు తెలియజేశాడు. అతను నువ్వేనేమా అని ఇప్పుడు ఈ దినమున నాకు అదోనే వారు స్పష్టంగా తెలియజేశారు. అయితే నువ్వు ఏ పని మీద వచ్చావంటే ఒక నీ యొక్క గార్ధాబము తప్పిపోవటం వలన 3 రోజుల మట్టి నువ్వు వెతుకుతూనే ఉన్నావు, నీకు కనబడలేదు అని సౌలు చెప్పక ముందే సమూయేలు వారు సౌలుకు తెలియజేయటం వలన సౌలు ఎంతో సంతోషించి సమూయేలుతో కలిసి భోజనం చేసి తిరిగి ప్రయాణం అవుతున్నప్పుడు పనివారిని ముందుకు పంపించాయి. అదోనై వారు నాకు తెలియజేసింది నీకు తెలియజేస్తాను అని ఈ 9వ అధ్యాయములో వ్రాసి ఉంచాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, తప్పిపోయిన గార్ధాబము గురించి వెతికే పనిని సౌలు వారు ఈ దినమున ధ్యానంలో తెలియజేస్తున్నారు. తప్పిపోయిన వారు మీ ఇంట్లో ఎవరైనా ఉంటే ఆ తప్పిపోయిన వారి గురించి ప్రయాసపడాలి. అది ఎవరి యొద్ద ప్రయాసపడాలంటే దేవుని యందు భయభక్తులు గల వారి ఎడల, లేకుంటే దేవునితో సహవాసము కలిగి ఉన్నట్లయితే ఏ విషయంలో తప్పిపోయారు, మనిషిగా తప్పిపోయాడా, లేకుంటే దేని విషయంలో, వారి ప్రవర్తన విషయంలో తప్పిపోయి మార్గము చేర్చుకొని మరి ముందుకు వెళ్తున్నాడా అనే విషయాన్ని అన్వేషించాలి, దాన్ని సరి చేసుకోవాలి అని అనుకునేటప్పుడు మనం చేయవలసినది అదోనాయ్ వారి సహవాసం, సహాయం కోరడం, అదోనాయ్ వారి సేవించే వారి సహాయం కోరడం. వారు మాత్రమే మన సమస్యకు పరిష్కారము తీర్చగలరని ఈ కొన్ని మాటల ద్వారా అదోనాయ్ వారు మనల్ని ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.